అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గుత్తు వంకాయ వండుతున్నానండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. గుత్తు వంకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలండి: వంకాయ, ఉల్లిపాయ ముక్కలు ఇలా కోసుకుని పెట్టుకోవాలండి పేస్ట్ చేసుకోవడానికి. ఈ మసాలా, వేరుశెనగ గుళ్ళండి, ఉప్పు,
పసుపు,
కారం, పచ్చిమిర్చి ఇవేనండి.
వేరుశనగ గుళ్ళు వేసుకుని
కొంచెం ఎర్రగా వేగనివ్వాలండి. ఇలా వేగితే సరిపోతుందండి.
ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవడానికి రోట్లో వేసానండి.
ఇప్పుడు ఇందులో వేసుకుందామండి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, లవంగాలు రెండండి, యాలకులు రెండు, గసగసాలు కొన్ని. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలండి.
అయిపోయిందండి, తీసేద్దాం.
నూరేం కదండి. ఇప్పుడు ఈ నూరిన పేస్ట్లో కారం టూ స్పూన్లు వేసుకోవాలండి. హాఫ్ స్పూను పసుపు అండి,
ఉప్పు తగినంత అండి.
ఇలా శుభ్రం కలిపేసుకోవాలండి. వంకాయని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ పెట్టుకోవాలండి ఇలాగా. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు వంకాయలు వేసుకుందాం.
మూత వేసుకుని పది నిమిషాలు ఉడికించాలండి. వంకాయ బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఇలా వేసుకోవాలండి.
మూత వేసుకుని పది నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఉడికిపోయిందండి. లాస్ట్ని కొత్తిమీర వేసుకుందాం.
చాలా బాగుందండి కర్రీ, గ్రేవీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వంకాయ అండి చాలా చూడ్డానికి అయితే చాలా టెంప్టింగ్గా ఉంది. నాకు గుత్తి వంకాయ చాలా ఇష్టం అండి. స్మూత్గా వెళ్ళిపోతుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మర్చిపోవద్దు.